అందరికీ జేబీ. Yemmiganur నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి Ysrcp ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బుట్టా రేణుక మాజీ ఎంపీ ఈమె 2019కి ముందు ఎంపీగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అయితే 2019లో తెలుగుదేశం పార్టీ నుంచి అంటే Ysrcp నుంచి TDP కి వెళ్ళి TDP నుంచి మరలా వైఎస్ఆర్సీపీలోకి వచ్చింది. అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకి టికెట్ ఏమీ అలాట్ చేయలేదు. సో అంటే ఇప్పుడు కర్నూలు ఇస్తారని ఆశపడ్డారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇవ్వలేదు. వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు. సో 5 సంవత్సరాల పాటు వెయిటింగ్ లిస్టులో పెట్టారు ఆమెని. ఆ తర్వాత 2024కు సంబంధించి ఆమెను Yemmiganur నుంచి కంటెస్ట్ చేయించారు. సో ఇప్పుడు ఆమె దారుణంగా ఓటమి పాలైంది. అక్కడ తెలుగుదేశం పార్టీ వ్యక్తి గెలిచారు అన్నమాట. సో ఇప్పుడు ఆమె మీద సొంత వర్గంలోనే ఆమె మీద వ్యతిరేక పవనాలు వేస్తూ ఉన్నాయి. సొంత వర్గమే ఆమెకు వ్యతిరేక తలనొప్పిగా మారింది. సో ఇప్పుడు ఆమెకి బాగా డిస్టర్బెన్స్గా ఉన్న పరిస్థితి. ఆమె ఆ చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా ఆమెని రిజర్వేషన్ కింద ఆమెకి ఇవ్వటం జరిగింది, బీసీ సామాజిక వర్గ మహిళగా. సో ఆమె పనితీరు బాగలేదంటూ స్థానిక Ysrcp నాయకుల్లో ఆమె మీద పూర్తి స్థాయిలో అసంతృప్తి కనిపిస్తూ ఉంది. అందువలన ఆమెని Ysrcp అధినాయకత్వానికి ఇప్పుడు ఆమె తలనొప్పిగా మారింది. సో అందువల్ల ఆమెను పక్కన పెట్టారు. సో ఇప్పుడు ఆ ప్రక్రియకి సంబంధించి ఇప్పుడు కొత్త వ్యక్తిని ఎవరు తీసుకురావాలి ఏంటి అనేది ఆలోచిస్తే, గతంలో Ysrcp నుంచి గెలిచినటువంటి ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారి మనవడు రాజీవ్ రెడ్డి గారిని ఇప్పుడు అక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే Ysrcp చేస్తూ ఉంది. ప్రస్తుతానికి బుట్టా రేణుక గారి బాధ్యతల్ని నాకు తెలిసి రేపేరింట్లో కట్ చేస్తారని కూడా వార్తలు అయితే అక్కడ బలంగా వినిపిస్తున్నాయి సోషల్ మీడియాలో. సో ఆమె పనితీరు కూడా బాగలేదంటూ అధిష్టానానికి చాలా విషయాల్లో ఇప్పుడు లెక్కలు అయితే తెలిసిపోయింది అనమాట. సో అందువలన ఆమెని ప్రస్తుతానికి పక్కన పెట్టేసి ఇప్పుడు రాజీవ్ రెడ్డి గారికి Yemmiganur ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టే విధంగా Ysrcp ప్లాన్ చేస్తూ ఉంది. అయితే ఇప్పటికీ ఈ పాటికి అయిపోయిందనే వార్తలు కూడా అక్కడ సంబరాలు అయిపోయినాయి అని చెప్పేసి రాజీవ్ రెడ్డి గారి వర్గం కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు మొత్తం మీద మాత్రం ఎమ్మిగనూరులో మరో కొత్త ఇన్ఛార్జ్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మిగనూరే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఇన్ఛార్జీలు మార్చే ప్రక్రియ మొదలుపెట్టారు. ఎందుకంటే 2024 ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర 90 నుంచి 100 సీట్లు స్థానచలనం చేసి కొత్త వారిని అందులో కొంతమందిని తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మరలా 2029 ఎన్నికలకి సెటరేట్ అవ్వాలంటే ఇప్పుడు నుంచి ఆ ప్రక్రియ అంతా కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో అందువలన ఇప్పుడు ఎమ్మిగనూరులో మరో కొత్త ఇన్ఛార్జిగా ఒక యువనేతని తీసుకురావడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అధికారికంగా ప్రకటిస్తారనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.